Excitement. <coughs> No, no, guys, I'm not.
లోపల ఎంత ఏడిపించినా బయటకు వచ్చాక నేనున్నాను అంటూ మనందరి ముందుకి రతిక కోసం ఎమోషనల్ అవుతూ వచ్చేసిన రాహుల్. హౌస్ లోపలికి అడుగుపెట్టినప్పటి నుండి రతిక అయితే తనదైన రీతిలో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తూ వస్తుంది. అందరిలో కలిసిపోతూ కనిపించేసింది. మొదటి వారం నామినేషన్లో వచ్చినట్లే ఇప్పుడు రెండోసారి కూడా నామినేషన్లో అయితే తను చేరుకుంది. ఇప్పటికీ హౌస్లో రతిక పైన చాలామంది టార్గెట్ చేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే రాహుల్ అలానే రతికల మధ్యన మంచి కెమిస్ట్రీ ఉందనే విషయం రతిక బిగ్ బాస్తో షేర్ చేసుకున్న మూమెంట్స్ మనం ఇప్పటికీ మర్చిపోలేము. అయితే రతిక రాహుల్ గతంలో ఏడేళ్ల క్రితమే ప్రేమించుకున్నారు. ఆ రిలేషన్షిప్ని ఎంతో కాలం కొనసాగించడం కూడా జరిగింది. కాకపోతే రాహుల్ బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగుపెట్టిన తర్వాత వారిద్దరి మధ్యన దూరం కాస్త పెరుగుతూ వచ్చేసింది. రతిక మాత్రం రాహుల్ని ఎంతగానో గాఢంగా ప్రేమించడం జరిగింది. ఈ విషయం పైన బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చిన రతికకి రాహుల్ అయితే తనదైన రీతిలో మద్దతు పలుకుతూ బయట నుండి రతికని ఎంతగానో సపోర్ట్ చేయడం జరుగుతుంది. అలానే రతికతో పాటు రాహుల్ ఫ్యాన్స్ సైతం రతికని ఎంతగానో సపోర్ట్ చేస్తూ వస్తున్నారు సోషల్ మీడియాలో.